Heroine Rashmika, ఈవిడ నేషనల్ క్రష్. ఏమో నాకైతే మైకేల్ జాక్సన్ చెల్లిలాగా అనిపిస్తుంది. చావా సినిమా తర్వాత రెమ్యూనరేషన్ 100 కోట్లకు పెంచి పడేసింది. అంతేముందబ్బా ఈ రష్మికకి మైకేల్ జాక్సన్ చెల్లెలకి అని నా ఫీలింగ్. నిజానికి చావా సినిమా హిట్ అయింది అంటే సబ్జెక్ట్ అలాంటిది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు శివాజీ మహారాజ్ చనిపోయాక యుద్ధ నైపుణ్యంతో ఎలా హిందూ సామ్రాజ్యాన్ని కాపాడుకున్నాడు, ఎలాంటి బాధలు పడ్డాడు ఔరంగజేబ్ అనే ముస్లిం చక్రవర్తితో అన్నది ఆ సినిమా. ఈవిడేదో చీముడుకులు వేసుకుని ఏదో కవర్ చేసింది. ఈవిడ అదృష్టం ఏంటంటే పుష్ప చేసినా, పుష్ప 2 చేసినా, చావా చేసినా, ఇంకా చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో ఈవిడ లక్కు కొద్దీ ఆ సినిమాలు హిట్ అయ్యాయి. ప్రతి సినిమా 100 కోట్లు బడ్జెట్, 100 కోట్లు ప్రాఫిట్స్ని క్రాస్ చేసింది. అందువల్ల రష్మిక అడుగు పెడితే సినిమా 1000 కోట్లు రావాల్సిందే అని బాలీవుడ్లో, టాలీవుడ్లో కేకలు పెడుతున్నారు. నాకు తెలిసి అంతేం లేదు. పుష్పాలైనా సరే కథ హీరో, పుష్పలో కథ హీరో. ఈవిడని ఎందుకు పెట్టుకున్నారో నాకు అర్థం కాదు. సో ఫైనల్గా ఏంటంటే నేను చెప్పొచ్చేది, రెమ్యూనరేషన్ అమాంతం పెంచేసింది చావా సినిమా తర్వాత. తెలుగులో ఒకవేళ చావా సినిమా చేసినా 100 కోట్లు ఇస్తేనే నేను చేస్తా, లేకుంటే సైన్ చేయని అగ్రిమెంట్ మీద అని కూర్చుంది. పోవే పోతే పో, చాలామంది ఉన్నారు. అయినా కథ కదా హీరో. సంభాజీ గారి క్యారెక్టర్ ఎవరు చేస్తారో అతను హీరో అవుతాడు. నువ్వు ఉన్నా లేకున్నా ఒకటే అనేలాగా మన తెలుగు దర్శకులు. కర్మగాలి హోటల్కో రెస్ట్ రూమ్కో వస్తావా, వస్తే అప్పుడు ఇస్తాం 100 కోట్లు. సో ఇదనమాట రష్మిక పరిస్థితి. రష్మిక పరిస్థితో రష్మిక అదృష్టమో తెలియదు కానీ బ్యారల్ అయితే బాగున్నాయి. Please subscribe my channel. Thank you.